పేరు మూలి వెంగయ్య, రైతు సంఘం జిల్లా కార్యదర్శిగా ఉంటున్నాను. ఈ రోజు తెలియజేయడానికి ప్రధాన ఉద్దేశం, కేంద్ర ప్రభుత్వము గత ఐదు సంవత్సరాల క్రితం రైతాంగ ఉద్యమం వల్ల రాతపూర్వకంగా కొన్ని హామీలు ఇచ్చింది. ఆ హామీలను అమలు చేసేదానికి పూనుకోకపోగా కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా దేశ సంపదను, వ్యవసాయ రంగాన్ని అంతటిని దోచిపెట్టడానికి ప్రయత్నం చేస్తుంది. దాన్ని విరమించుకొని ఏ అయితే రాతపూర్వకంగా హామీలు ఇచ్చిందో ఆ చట్టాలన్నింటినీ అమలు చేయాలనే రకంలో, అదే రకంలో ప్రముఖ వ్యవసాయ శాస్త్రవేత్త ఎంఎస్ స్వామినాథన్ గారు వ్యవసాయ రంగం బతకాలంటే C two plus fifty percent అని ఒక ప్రభుత్వానికి రికమెండ్ చేశారు. దాన్ని ప్రభుత్వం అమలు చేస్తానని ఎన్నికల సందర్భంగా వాగ్దానం చేసింది. దాన్ని వెంటనే అమలు చేయాలని, అదే రకంగా రైతులు పండించిన అన్ని పంటలను ప్రభుత్వమే కొనుగోలు చేయాలని, రైతాంగానికి, వ్యవసాయ వ్యవసాయ కార్మికులకు, కౌలు రైతులకు, రైతులకు అందరికీ పింఛన్ సౌకర్యం కూడా కల్పించాలని, విద్యుత్ సంస్కరణ చట్టం చేస్తుంది, ఆ చట్టాన్ని వెంటనే విరమించుకోవాలని, మోటార్లకు మీటర్లు పెట్టేదాన్ని కూడా రద్దు చేసుకోవాలనే రకంలో ఇంకా అనేక రైతాంగ సమస్యల మీద ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. దీన్ని ప్రజలందరూ జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.
నా పేరు సుందూరు గోపాలు, కౌలు రైతుల సంఘం జిల్లా కార్యదర్శిగా బాధ్యతలు చేస్తా ఉన్నాను. ఈరోజు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి కార్మిక పరిస్థితి వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈరోజు అన్ని దేశవ్యాప్తంగా ర్యాలీలు జరుగుతూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం ఎట్లా కౌలు రైతులను గుర్తించినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ రాష్ట్రంలో కౌలు రైతులకి మేలు చేస్తామని, కౌలు రైతులు వస్తే నూతన కౌలు చట్టం తీసుకొస్తారని చెప్పి ఎన్నికల్లో వాగ్దానం చేసి ప్రభుత్వాన్ని గద్దెనెక్కింది. అయితే గద్దెనెక్కి పంతొమ్మిది నెలలు అవుతున్నా కౌలు రైతులు ఊసే లేదు, నూతన కౌలు చట్టం తీసుకొని రాలేదు. గత ప్రభుత్వం ఓసీలకు వేయకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీలకి కొంత పెట్టుబడి సాయం కింద ఇస్తే ఆ ప్రభుత్వాన్ని విమర్శించినటువంటి ఆనాటి ప్రతిపక్షం ఈ రోజు ప్రభుత్వం అసలు ఓసీలకు కాదు కదా, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కూడా అన్నదాత సుఖీభవ అందించలేదు. అందుకనే ఈ రోజు ర్యాలీలో కౌలు రైతులు ఎక్కువ మంది పాల్గొని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నిరసనగా అన్నదాత సుఖీభవ కౌలు రైతులకు ఇవ్వాలని, అదేవిధంగా నూతన కౌలు చట్టం తీసుకుని రావాలనే దాని మీద ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు అందరూ కూడా కదం దొక్కేదానికి ఈ ర్యాలీలో పాల్గొంటా ఉన్నారు. కాబట్టి మీ అందరి ద్వారా వాళ్ళు తెలియజేస్తా ఉన్నాం.